sukra mudhami మనకు ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబరు ఇరవై ఎనిమిదవ తారీఖు శుక్రవారం నుండి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు శనివారం వరకు కలదు. ఈ sukra mudhami అనగా శుభగ్రహమైన శుక్రునకు మౌఢ్యమి వచ్చినప్పుడు సమస్త శుభకార్యాలు నిషిద్ధమైనవి. మౌఢ్యమిని మూఢమిగా వాడుక భాషలో పిలుస్తారు. ఈ మూఢమి సమయంలో నూతన కార్యక్రమములు చేయకూడదు. మూఢమి అంటే చీకటి అని అర్థం. మూఢమి అనేది అన్ని గ్రహాలకు ఉన్న గురు శుక్ర మౌఢ్యమి మాత్రం మానవులపై ప్రభావం చూపుతుంది. శుక్రమౌఢ్యమి కాలంలో దైవబలం, ప్రకృతి సంపద క్షీణిస్తుంది. మౌఢ్యమిలో చేయకూడని కార్యక్రమాలు: పెళ్లి చూపులు, వివాహం, ఉపనయనం, గృహారంభం, గృహప్రవేశం, యజ్ఞాలు చేయుట, మంత్రానుష్ఠానం, విగ్రహ ప్రతిష్టలు, వ్రతాలు, నూతన వధువు ప్రవేశం, నూతన వాహనము కొనుట, బావులు, బోరింగులు, చెరువులు త్రవ్వడం, పుట్టు వెంట్రుకలకు, వేద విద్య విద్య ఆరంభములకు, చెవులు కుట్టించుట, నూతన వ్యాపార ఆరంభాలు మొదలైనవి చేయరాదు. ఇటువంటివి శుభకార్యములన్నీ ఈ శుక్రమౌఢ్యంలో చేయకూడదు. ఇప్పుడు చెప్పబోయే పనులన్నీ శుక్రమౌఢ్యంలో చేయవచ్చు. జాతక కర్మ, జాతకం రాయించుకోవడం, నవగ్రహ శాంతులు, జప హోమాది శాంతులు, గండ నక్షత్ర శాంతులు, ఉత్సవాలు, శ్రీమంతం, నామకరణం, అన్నప్రాసన శుక్రమౌఢ్యమి వచ్చినా చేయవచ్చు. గర్భిణీ స్త్రీలు, బాలింతలు తప్పనిసరి పరిస్థితులలో మూఢాలలో ప్రయాణం చేయవలసి వస్తే శుభతిథులలో, అశ్విని రేవతి నక్షత్రాలలో, శుభహోరాలో భర్తతో కలిసి ప్రయాణాలు చేస్తే శుక్రదోషం వర్తించదని శాస్త్రం చెబుతుంది. కొన్ని పంచాంగాల్లో sukramudhami డేట్లు కొన్ని రోజులు అటు ఇటుగా ఉన్నవి. అన్ ఎవరికి నచ్చినట్టుగా వారు వాటిని ఫాలో అవ్వవచ్చు. ముఖ్యమైన కార్యక్రమాలు, శుభకార్యాలు చేయాలి అనుకున్నప్పుడు అన్నిటినీ పరిగణలోకి తీసుకొని దానికి తగ్గట్టుగా మీరు ఆ శుభకార్యాలను చేసుకుంటే మంచిది. మీకు ఏమైనా సందేహాలుంటే మమ్మల్ని సంప్రదించండి. V S D international astrology, Vijay Srinivas Datta, cell phone, Google Pay, PhonePe, WhatsApp number nine three nine two one nine five nine seven one.